ఇక ఈ అధ్యాయంలో అంటే బాబుల్ మురాఖబాలో ఆఖరి హదీసు, దీని గురించి కొంచెం కఠినంగా చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్తగా వినండి. రియాదు సాలిహీన్లో 68వ నంబర్ హదీస్. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా అన్నారని హజరత్ ఉమర్ గారు తెలియజేశారని ఒక హదీస్ మనకు ఇమాం నవవి గారు రియాదు సాలిహీన్లో తెలియజేశారు. అదేమిటి అంటే, నీవు నీ భార్యను ఎందుకు కొట్టావు అని మనిషిని నిలదీయడం జరగదు అన్నారు. ఈ హదీస్ మనకు అబూదావుద్లో ఉంది, ఇబ్నే మాజాలో ఉంది. చూడండి, ఇస్లాం మతం అత్యంత పవిత్రమైనటువంటి మతం. ఇక్కడ ప్రతి చిన్న పెద్ద తప్పు ఏదైతే ఉందో అది అల్లాహ్ వద్ద లిఖించబడుతుంది. మనం ఇంతకుముందే చూసాం. ప్రతి ఒక్క చిన్న కార్యాన్ని కూడా, తప్పుని కూడా అల్లాహ్ తఆలా పట్టుకోవడం జరుగుతుంది. అల్లాహ్ తఆలా వద్ద స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా తమ యొక్క అంటే మనిషి పరంగా ఇద్దరూ కూడా సమానమే. అల్లాహ్ తఆలా దౌర్జన్యాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇష్టపడడు. దౌర్జన్యానికి సంబంధించి ఎటువంటి ఆజ్ఞ అల్లాహ్ తఆలా ఇవ్వడు. దౌర్జన్యానికి సంబంధించి ఎటువంటి మాఫీ ఇవ్వడు. ఏ ఆయతైతే ఖురాన్లో మీ యొక్క స్త్రీను పడక నుండి వేరు చేయమని కానీ లేదా కొట్టమని కానీ ఏదైతే వచ్చిందో అది ఆ స్త్రీ తన భర్తను ఒప్పుకోనప్పుడు లేదా అశ్లీల కార్యక్రమాల్లో మునిగినప్పుడు ఇటువంటి వాటిల్లో అది చిన్నగా తన దారి తీసుకురావడానికి చేసినటువంటి ఒక ఆయతే తప్ప స్త్రీలు ఏదో మరమనుషుల్లాగా లేదా మన దగ్గర ఆట బొమ్మల్లాగా వారిని కొట్టండి, హింసించండి అని ఎప్పుడు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పలేదు. పైపెచ్చు కొంతమంది కొడుతున్నారని తెలిసి ఇతను ఖయామతులో పట్టుబడతాడు, తన స్త్రీ విషయంలో పట్టుబడతారని చెప్పినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క నమూనా కూడా మనకు జీవితంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క చరిత్రలో మనకు తెలుస్తుంది. ఆయన ఏ రోజు కూడా ఏ భార్యను కూడా పల్లెత్తు మాట అనలేదు, ఒక మాట చెడ్డు మాట తిట్టను లేదు, చెయ్యెత్తి కొట్టను లేదు, ఎవరి మీద కూడా చేయి చేసుకున్న దాఖలాలు లేదు. మరి అలాంటి ప్రవక్త గారు మీ భార్యని కొట్టినా కూడా మీకు ఖయామతుల హిసాబ్ లేదని ఎలా అంటారు చెప్పండి? ఈ హదీసు ముఖ్యంగా ఇది జయీఫ్ హదీసు. జయీఫ్ హదీసులతో వచ్చే ప్రమాదం ఏమిటంటే ఇదిగోండి ఇలాంటి ప్రమాదాలే వస్తాయి. ఇది అబూదావుదులోను జయీఫ్ హదీసే, ఇబ్నే మాజాలను జయీఫ్ హదీసే. ఇమాం నవవి గారు ఈ యొక్క ముక్క తీసుకొచ్చి ఇక్కడ ఉల్లేఖించడం జరిగింది. ఇది అసలు హదీస్ ఏముంటుంది అంటే ఇబ్నే మాజాలో హజరత్ అషస్ గారు వచ్చేసి ఒకరోజు హజరత్ ఉమర్ గారి దగ్గర విడిది చేస్తారు, వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఆ హదీస్లో ఏమొస్తుందంటే రాత్రి పడుకోయి ఉంటారు. అర్ధరాత్రి ఎప్పుడో ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గారు తమ భార్యను కొడుతూ ఉన్నారు. ఆ శబ్దానికి ఈయన లేచి ఏమిటి ఈయన ఇలా కొడుతున్నారని లేచి వచ్చి చూస్తే, వారి మధ్య విడదీయడానికి చూస్తే అప్పుడు ఉమర్ గారు అంటారంట, వాషస్, రెండు విషయాలు చెప్తా గుర్తుపెట్టుకో, నువ్వు భార్యను కొడితే అల్లా హిసాబ్ తీసుకోడు, ఖయామత్ రోజున దీని గురించి ప్రశ్నించడని ప్రవక్త గారు అన్నారు.
అలాగే విత్ర చదువుకోకుండా నువ్వు పడుకోవద్దని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్టు ఆ హదీస్లో వస్తుందన్నమాట. ఇందులో చూడండి, ఇది ఇబ్నె మాజాలోను ఉంది, ముస్నద్ అహ్మద్లోను కూడా ఉంది. ఈ హదీస్ యొక్క ఉల్లేఖనంలో మనకు ఈ హదీస్ పరంపరలో దావూద్ బిన్ యజీద్ ఔది అనే ఉల్లేఖకుడు ఉన్నాడు. ఇతను జయీఫ్ రావి, బలహీన కోవకు చెందినటువంటి ఉల్లేఖకుడు. మరియు ఇతని గురువు అబ్దుర్రహమాన్ అల్ ముస్లీ కూడా హదీసుల వేత్తల వద్ద ఇతను జయీఫ్ రావి, జయీఫ్ ఉల్లేఖకుడు. ఇటువంటివి ఏదైనా సరే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ యొక్క ఉపన్యాసం ప్రారంభంలో ఏ హదీస్ అయినా, అది సయీద్ అయినా జయీఫ్ అయినా మనకు దాన్ని ఖురాన్ నుంచి మనం తీసుకురావాల్సి ఉంటుంది. అంటే ఆ హదీసును మనం ఖురాన్ ముందు పెట్టాలి. ఖురాన్ ఆ హదీసును అంగీకరించినట్టయితే మనం దాని ముందు తల వంచుతాం. ఆ ఖురాన్ ఆ హదీసును అంగీకరించకపోతే మనం ఆ హదీసును పక్కన పెడతాం. ఎందుకంటే మనం ఎంతగా కృషి చేసినప్పటికీ హదీసుల్లో అక్కడక్కడ కొంతమంది రావీలు కొన్ని మాటల్ని చేర్చడం జరిగింది. అవి దురదృష్టవశాత్తు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వైపు ఉల్లేఖించబడ్డాయి. మన మతం ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమాలను ఎప్పుడూ ప్రోత్సహించదు, ఎప్పుడూ కూడా ఇట్లాంటి పనులకు ఆదేశించదు. కాబట్టి ఈ హదీస్ గురించి నేను ఏ విధంగానూ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. ఈ 68వ నంబర్ హదీస్ రియాదు సాలిహీన్లో ముమ్మాటికి ఖాబిలే ఏతెబార్ హదీస్, అంటే దాన్ని మనం నమ్మదగినటువంటి హదీస్ ఎంత మాత్రము కూడా కాదు. వల్లాహు ఆలం బిస్సవాబ్. అల్లాహ్ తఆలా మనందరికీ సరైనటువంటి జ్ఞానాన్ని నేర్చుకొని సరైనటువంటి కార్యక్రమాలు, సరైనటువంటి పనులు ఆచరించే విధంగా అల్లాహ్ తఆలా మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.